హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శంకర్. ఫ్రెండ్స్, నేను క్రెడిట్ కార్డు కోసం అప్లై చేస్తున్నానండి. అయితే కనుక సిబిల్ స్కోర్ డ్యామేజ్ అవుతుంది. సిబిల్ స్కోర్ పెరగడం కోసం ఎలాగా ఏమిటి అంటే కనుక నాకు లోన్ రాజా గారు ఒక సలహా ఇచ్చారు. ఓకే, ఆన్లైన్లో మనం క్రెడిట్ కార్డ్ అనేది అప్లై చేసుకుంటే కనుక దాన్ని యూజ్ చేసుకుంటూ లిమిట్గా యూజ్ చేసినట్లయితే కనుక క్రెడిట్ కార్డు వస్తుంది. దాన్ని మనం అప్లై చేసుకుంటే తొందరగా వస్తుంది అన్నారండి. మరి లోన్ రాజా గారి హెల్ప్ తీసుకొని నేను క్రెడిట్ కార్డు అప్లై చేశాను. ఈ నెల 19వ తారీఖు నేను అప్లై చేశానండి. ఆల్రెడీ 28వ తారీఖు ఈరోజు నాకు క్రెడిట్ కార్డ్ అనేది, అంటే అప్లై చేసిన రోజునే నాకు అమౌంట్ పే చేశాము, అప్లై చేశాము. మరి ఈరోజు నాకు క్రెడిట్ కార్డ్ అనేది రావడం జరిగిందండి. ఓకే, జెట్ క్రెడిట్ కార్డు నాకు వచ్చిందండి. Thank you sir, thank you very much. మరి ఎవరికైనా క్రెడిట్ కార్డు కావాల్సినట్లయితే కనుక లోన్ రాజా గారిని సంప్రదించాల్సిందండి. Thank you sir, thank you very much. Thank you sir Raja garu, thank you.